Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఇవాళ రేపు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు విస్తారంగా కదులుతున్నాయి. ముఖ్యంగా మరొక రెండు రోజుల్లో కోస్తాంధ్ర అంతటా విస్తరించే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అయితే తెలిపింది. తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో అయితే విస్తరిస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఈ వర్షాలు పడేటప్పుడు ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని అయితే తెలిపింది. పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం పడుతుందని వాతావరణ శాఖ అయితే అంచనా అయితే వేయడం జరిగింది. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు శ్రీ సత్యసాయి, కృష్ణా, అనంతపురం, ఎన్టీఆర్, నెల్లూరు, గుంటూరు, ఏలూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, కర్నూలు, తిరుపతి, పల్నాడు, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, బాపట్ల జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఇక అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ముఖ్యంగా ఆదిలాబాద్, నిర్మల్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. ఇక వీటితో పాటు కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేయడం జరిగింది.